Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఆడవాళ్ళందరికీ రోజువారీ పనుల్లో ఉపయోగపడే కొన్ని మంచి మంచి చిట్కాలు అనేవి షేర్ చేస్తున్నానండి. ఈ చిట్కాల ద్వారా మీ టైంని ఇంకా మనీని ఖచ్చితంగా ఆదా చేసుకుంటారండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలాంటి త్రీ బ్రషెస్ ఉన్నటువంటి సెట్ అనేది మనకి స్టీల్ సామాన్లు అమ్మే షాపుల్లో దొరుకుతాయి, లేదంటే మనకి ఆన్లైన్లో ఈజీగా దొరుకుతాయండి. ఇవి క్లీనింగ్ పర్పస్కి మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ మూడు బ్రష్ల్లో ఒకదానికి ఐరన్ బ్రిసిల్స్, ఒకదానికి కాపర్ బ్రిసిల్స్, ఒకదానికి నార్మల్గా మనం వాడుకోవడానికి వీలుగా ఉండే బ్రిసిల్స్ ఉంటాయండి. ఇలా మనకి వంట చేసేటప్పుడు గరిటెలు అనేవి ఇలా వాడగా వాడగా వెనకాల భాగం అంతా కూడా ఇలా జిడ్డు కట్టిపోతూ ఉంటుంది. ఇక్కడ మనము ఎంత తోమినా సరే క్లీన్ కాకుండా మనకి ఆ పచ్చగా కట్టినటువంటి జిడ్డు అనేది అలాగే ఉండిపోతుంది కదండి. అది క్లీన్ చేయడం కూడా మనకి కష్టమవుతుంది. అలా కాకుండా ఇలాంటి బ్రష్లతో కనుక మనం క్లీన్ చేసామనుకోండి, మనకు ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇక్కడ మనకి విమ్ జెల్ ఉంటుంది కదండి, విమ్ జెల్ కానీ లేదంటే డిష్ వాష్ లిక్విడ్ ఏదైనా వేసి మనం ఇలా కనుక బ్రష్తో కనుక కొంచెం గట్టిగా రుద్దేసి క్లీన్ చేసామనుకోండి, మనకి అక్కడ ఉండేటటువంటి జిడ్డు అనేది చాలా ఈజీగా పోతుందండి. అయితే బ్రిసిల్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి ఈ గరిటెలకు ఉండేటటువంటి వెనక భాగం అంతా వీటితో నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ విమ్ లిక్విడ్ వేసి నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను చూడండి, ఇలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇట్లా గరిటెలు కొన్న వెనక భాగమే కాకుండా మనకి గ్యాస్ స్టవ్ దగ్గర, బర్నర్ల దగ్గర మనకి జిడ్డు అనేది పేరుకుపోతూ ఉంటుంది కదండి. ఆ జిడ్డు అనేది మనం క్లీన్ చేయడానికి ఒక్కొక్కసారి మనకి కష్టమవుతుంది, లేదంటే మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఎంతో కొంత జిడ్డు అనేది మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలాంటి బ్రష్లతో కనుక క్లీన్ చేసినట్లయితే మనకి గ్యాస్ స్టవ్ పట్టినటువంటి మురికంతా కూడా చాలా ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ నేను ఇలా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా క్లీన్ అయిపోయినాయో. ఇలా గరిటెలే కాకుండా మనకి స్పూన్లు ఇంకా ఫోర్కులు అలాంటి వాటిల్లో కూడా, తర్వాత చాకులు ఉంటాయి కదండి, ఆ చాకులకు పట్టిన మురికి జిడ్డు అంతా కూడా ఇలా మనం నీట్గా వీటితో క్లీన్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ పొయ్యి చుట్టూ ఉన్న ఇక్కడ నల్లగా మనకి ఇక్కడ నట్టు దగ్గర నల్లగా మారుతుంది కదండి. ఇక్కడ ఈ నల్లగా మారిన ప్లేస్ని మనం ఎంత క్లీన్ చేసినా కూడా అక్కడ ఎంతో కొంత మసి అనేది కనిపిస్తూనే ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలాంటి బ్రష్లతో కనుక మనం క్లీన్ చేసినట్లయితే మనకి చుట్టూ ఇంకా పొయ్యి చుట్టూ ఉండేటటువంటి మురికి జిడ్డు అంతా కూడా ఇలాంటి బ్రష్లతో నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. మనము చెయ్యి పెట్టి క్లీన్ చేయని ప్లేస్లు ఉంటాయి కదండి, ఆ ప్లేస్లు అన్నింటిని కూడా ఇలా ఈ బ్రష్ తోటి మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ విమ్ లిక్విడ్ కానీ లేదంటే ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ కానీ వేసిన తర్వాత ఇలా ఐరన్ బ్రిసిల్స్ ఉంటాయి కదండి, ఆ బ్రష్ని తీసుకుని ఇలా కనుక రుద్దామనుకోండి, మనకి అక్కడ ఉండేటటువంటి మురికి జిడ్డు ఇంకా ఏదన్నా మనకి నల్లగా మారిన ప్రదేశం అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇలా మనకి ఇలాంటి బ్రష్లు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయండి. వీటి కాస్ట్ కూడా ఎక్కువగా ఏమీ ఉండదండి. ఒక వంద రూపాయల్లోనే ఈ మూడు బ్రష్లు మనకి అందుబాటులోనే ఉంటాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మనము వాషింగ్ మిషన్లో ఇలా బట్టలన్నీ వేసిన తర్వాత డిటర్జెంట్ లిక్విడ్ కానీ లేదంటే సర్ఫ్ కానీ వేస్తూ ఉంటాం కదండి.
అలా సర్ఫ్తో పాటుగా మనము ఒక షాంపూ ప్యాకెట్ కూడా ఆ వాటర్లో కనుక మనం ఇలా వేసామనుకోండి, బట్టలకు ఉండేటటువంటి మురికి జిడ్డు అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత జెంట్స్ షర్ట్స్ కూడా మనము ఇలాంటి వాషింగ్ మిషన్లో వేసి ఉతుకుతూ ఉంటాం కదండి. ఆ షర్ట్స్కి ఉండేటటువంటి కాలర్స్ అనేవి కూడా మురికి చాలా ఈజీగా నీట్గా పోయి చాలా క్లీన్గా అనిపిస్తాయండి. టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇలా కుక్కర్లో శనగలు ఇంకా కోడిగుడ్లు, బంగాళదుంపలు అలాంటివన్నీ కూడా ఉడకబెడుతూ ఉంటాం కదండి. అలా ఉడకబెట్టినప్పుడు ఇలా కుక్కర్ లోపల భాగం అంతా కూడా ఇలా నల్లగా మారుతుంది కదండి. అలా మా నల్లగా మారినప్పుడు మనము అవి ఎంత క్లీన్ చేసినా కూడా ఎంతో కొంత నలుపు అనేది మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా కుక్కర్ లోపల భాగం అనేది క్లీన్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మనకి నిమ్మరసం ఉంటుంది కదండి, ఆ నిమ్మరసము ఒక చెక్కని పిండి ఇలా వేసుకోవాలండి. తర్వాత మనకి వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకుని అంతా కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత పిండేసిన నిమ్మ చెక్కను కూడా అందులో వేసేసుకొని మనము ఒకసారి కనుక స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి కుక్కర్కి ఒకటి రెండు విజిల్స్ కనుక వచ్చినట్లయితే మనకి లోపల కుక్కర్ భాగం అంతా కూడా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇవంతా ఖాళీ అయిపోయిన తర్వాత ఈ బాటిల్స్ అని వేస్ట్ అని పడేస్తాము. అలా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఇలా ఖాళీ అయిన బాటిల్ని సగానికన్నా కింద భాగానిగా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసిన పై భాగం ఉంది కదండి, ఆ పై భాగం నీట్గా ఉండేలాగా ఒకసారి కత్తిరితో ఇలా కత్తిరించుకోవాలండి. మనం ఈ బాటిల్ వాడినప్పుడు మనకి ఆ పై భాగం అంచు భాగం మనకి చేతులు గుచ్చుకోకుండా ఉంటుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలాగ ఏదైనా ఒక చిన్న రాడ్డుని ఏదైనా తీసుకుని దాన్ని ఇలాగ స్టవ్ మీద కానీ లేదంటే కొవ్వొత్తి మీద కానీ వేడి చేసుకుని ఇలాగా హోల్స్ లాగా అడుగున బాటిల్కి పెట్టుకోవాలండి. తర్వాత బాటిల్ అంచుకు పై భాగాన్ని కూడా అటు ఇటు రెండు హోల్స్ పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక థ్రెడ్ని తీసుకుని ఇలా బాటిల్ పై భాగంలో ఇలా ముడి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న మనం ఈ బాటిల్ని కిచెన్లో గిన్నెలు తోమే సింక్ దగ్గర హ్యాంగ్ చేసుకోవాలండి. మనము గిన్నెలు కడిగిన తర్వాత ఆ స్క్రబ్బర్ని అలాగే సోప్ మీద పెట్టేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు అది తడిగా ఉండటం వల్ల మనకి బ్యాక్టీరియా అనేది ఫామ్ అయ్యి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా మనం ఈ స్క్రబ్బర్లు కనుక ఈ మనం తయారు చేసుకున్నటువంటి బాటిల్లో వేసి మనం హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్క్రబ్బర్లు అనేవి చాలా నీట్గా డ్రైగా ఉంటాయండి. బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఇదే బాటిల్ని ఒకటి మనం బాత్రూంలో కనుక హ్యాంగ్ చేసుకున్నట్లయితే మనకి ఖాళీ అయిపోయినటువంటి షాంపూ ప్యాకెట్స్ అన్నీ కూడా అందులో వేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము హాట్ బాక్స్లు అనేవి వాడగా వాడగా ఒక్కొక్కసారి వాటిలో ఉండేటటువంటి హీట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదండి. అలా హీట్ తగ్గిపోయినప్పుడు మనము హాట్ బాక్సులు వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా మళ్ళీ హాట్ బాక్సులు తిరిగి ఎప్పట్లానే వాడుకోవడానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ బాగా మరకాచుకున్న తర్వాత ఆ వాటర్ని మనము ఈ హాట్ బాక్స్లో వేసుకుని ఒక అరగంట పాటు హాట్ బాక్స్ని అలాగే మూత పెట్టుకోవాలండి. తర్వాత మనము హాట్ బాక్స్లో ఉన్నటువంటి వాటర్ని పారబోసేసి ఎప్పట్లానే మనం ఏ ఫుడ్ అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ ఫుడ్ని కనుక ఈ హాట్ బాక్స్లో పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పట్లానే హాట్ బాక్స్ అనేది మనకి పనిచేస్తుందండి. టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇల్లంతా రోజు కూడా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పరిమళభరితంగా ఉండటానికి, బాత్రూములు కూడా మంచి సువాసన రావటానికి, బట్టలు కూడా మంచి సువాసనతో వెదజల్లడానికి, అల్మార్లో ఉండే బట్టలు కూడా ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, ఆ బాల్స్ రెండింటిని తీసుకుని ఇలా మెత్తగా పొడిలాగా దంచేసి ఇలా ఒక డిస్పోజబుల్ బౌల్ కానీ లేదంటే ఒక అయిపోయిన ఖాళీ అయిపోయినటువంటి ఐస్ క్రీమ్ బౌల్ ఉంటుంది కదండి, అలాంటిది ఒకదాన్ని తీసుకుని అందులో పోసుకోవాలండి. తర్వాత అందులో మనకి సాఫ్ట్ టచ్ ఉంటుంది కదండి, ఆ సాఫ్ట్ టచ్ని కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలండి. తర్వాత ఒక క్యాండిల్ వెలిగించి దాని మీద ఉన్నటువంటి మూత మూతకి ఇలాగా మనం అక్కడక్కడ కూడా ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. మరి పెద్ద హోల్స్ కాకుండా ఇలా పిన్నీస్తో వేడి చేసి ఇలా హోల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్నటువంటి బాక్స్ని ఇప్పుడు మనము అల్మరాలో బట్టల మధ్యన ఇలా పెట్టుకుంటే మనకి బట్టలన్నీ కూడా చాలా నీట్గా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయండి. అలాగే బీరువాలో కూడా మనం సర్దుకున్నటువంటి బట్టలు పక్కగా పెట్టుకున్నామనుకోండి, మనకి బీరువాలో ఉండే బట్టలు కూడా మంచి వాసన వస్తూ ఉంటాయి. ఇలా తయారు చేసుకున్నటువంటి బాక్స్ని మనము బాత్రూంలో కూడా మనము పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకోవడం వల్ల బాత్రూమ్ అంతా కూడా ఎలాంటి చెడు వాసన లేకుండా మంచి సువాసన అనేది ఉంటుందండి. మంచి టాయిలెట్ ఫ్రెషనర్గా కూడా పనిచేస్తుంది. ఓడోనిల్ అనేది మనము ప్రతిసారి కొనలేము కాబట్టి ఇలా తక్కువ ఖర్చుతో ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకుని వాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇల్లంతా కూడా ఎలాంటి డస్ట్ బ్యాక్టీరియా లేకుండా నీట్గా క్లీన్గా ఉండటానికి, తర్వాత మన ఫర్నిచర్ అంతా కూడా నీట్గా క్లీన్గా మెరవటానికి, ఇంకా మన ఇల్లంతా కూడా పరిశుభ్రంగా ఉండటానికి ఇలా ట్రై చేయండి. అదేంటంటే మనం పూజల్లో వాడే కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరం బిళ్ళలను రెండు కానీ నాలుగు కానీ తీసుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా చేసేసి ఇలా వాటర్లో వేసుకోవాలండి. ఒక బౌల్ వాటర్ తీసుకుని ఆ వాటర్లో వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత అందులోనే ఒక షాంపూ ప్యాకెట్ వేసుకుని ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఏదైనా ఇలా స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. ఇప్పుడు ఇది మనము స్టడీ టేబుల్ ఉంటుంది కదండి, ఆ స్టడీ టేబుల్ మీద పిల్లలు గే ఇంకు మరకలు, తర్వాత ఏవైనా స్కెచ్ పెన్ మరకలు అలాంటివన్నీ కూడా వాళ్ళు వర్కులు చేసుకున్నప్పుడు మార్క్స్ పడుతూ ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా మనము ఈ వాటర్తో క్లీన్ చేసామనుకోండి మనకి అలాంటి పెన్ను మరకలు ఇంకా అలాంటివన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత మనము ఇంట్లో మనకి డోర్స్ మీద ఏవైనా సరే పిల్లలు చిన్న చిన్నగా రాతలు రాస్తూ ఉంటారు, స్కెచ్లతో రాస్తూ ఉంటారు కదండి, అలాంటివన్నీ కూడా మనము ఈ వాటర్తో కనుక తుడిచామనుకోండి చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. తర్వాత ఇలాగా తలుపులు గడ్డల మీద ఉండేటటువంటి డస్ట్ ఇంకా మురికి అలాంటిది ఏదైనా ఉంటే కనుక ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఈజీగా మనకి ఎలాంటి డస్ట్ అయినా కూడా పోతుందండి. తర్వాత మనకి ఇలాగా డైనింగ్ టేబుల్ మీద కూడా ఉండేటటువంటి జిడ్డు ఇంకా మురికి అలాంటిదంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత వీటితో క్లీన్ చేయటం వల్ల మనకి ఈగలు అనేవి కూడా రాకుండా కూడా ఉంటాయండి. తర్వాత మనకి ఇలా ఫ్రిడ్జ్ మీద కూడా ఏదైనా డస్ట్ ఉంటే అలాంటి డస్ట్ అంతా కూడా ఈ వాటర్ని స్ప్రే చేసి మనము నీట్గా క్లీన్ చేస్తే ఫ్రిడ్జ్ అనేది మనకి ఎలాంటి మచ్చలు మరకలు లేకుండా కూడా ఉంటుందండి.
అంతేకాకుండా మనకి హాల్లో ఉండేటటువంటి ఫర్నిచర్ ఉంటుంది కదండి, సోఫాలు ఇంకా ఇలా సెంటర్ టేబుల్స్ ఇలాంటి వాటన్నిటి మీద కూడా ఈ వాటర్ని కనుక స్ప్రే చేసే మనం కనుక క్లీన్ చేసామనుకోండి, ఇలాగా మనకి నీట్గా ఉండటమే కాకుండా అద్దాలు అనేవి చాలా బాగా మెరుస్తూ ఉంటాయండి. తర్వాత మన ఇంట్లో ఏదైనా ఫర్నిచర్ ఉన్నా కానీ చెక్క ఫర్నిచర్ అలాంటి ఫర్నిచర్ కూడా ఇలాంటి వాటితో క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగా డైనింగ్ టేబుల్ ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ఇలాంటివన్నీ కూడా క్లీన్ చేసుకుంటే మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత పాలిష్ చేసిన వుడ్ ఫర్నిచర్ ఉంటుంది కదండి, ఆ వుడ్ ఫర్నిచర్ కూడా ఈ వాటర్తో కనుక క్లీన్ చేస్తే చాలా తళతళ మెరుస్తూ ఉంటాయండి. డస్ట్ అంతా కూడా పూర్తిగా పోతుంది. అంతేకాకుండా మనం ఇలాగా గ్యాస్ స్టవ్ మీద కూడా ఈ వాటర్ని చల్లి మనము కనుక క్లీన్ చేసామనుకోండి, గ్యాస్ స్టవ్ అనేది చాలా నీట్గా కొత్తగా మెరుస్తూ ఉంటుందండి. తర్వాత గ్యాస్ స్టవ్ వెనకాల ఉండేటటువంటి టైల్స్ ఉంటాయి కదండి, ఆ టైల్స్ని కూడా ఇదే వాటర్తో కనుక క్లీన్ చేసామనుకోండి మనకి ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుంది. షాంపూ అనేది చాలా మంచి క్లీనింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. అలాగే కర్పూరం మంచి సువాసన ఇస్తుందండి, బ్యాక్టీరియా క్రిమి కీటకాలు చేరకుండా చేస్తుందండి. ఇంతేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching this video.